శ్రీ గురుభ్యో నమః. సీతారాములు పెద్దలకు నమస్కరించుకుని వనవాసానికి బయలుదేరతారు. లక్ష్మణుడు మౌనంగా వాళ్లను అనుసరిస్తాడు. ఈ విషయం తెలియగానే అయోధ్య ప్రజలంతా రాజభవనం దగ్గరకి చేరుకున్నారు. రాముడే తమకి రాజుగా ఉండాలని, ఆయన అడవులకు వెళ్ళడం తమకు ఇష్టం లేదని చెబుతారు. రాముడు లేని అయోధ్యలో తాము కూడా ఉండజాలమని చెప్పి దారికి అడ్డుగా కూర్చుంటారు. తన పట్ల వాళ్ళకి గల ప్రేమానురాగాలు రాముడిని కదిలించి వేశాయి. భరతుడిని రాజుగా అంగీకరించమని, తండ్రి మాటను నిలబెట్టుకునే అవకాశాన్ని తనకి ఇవ్వమని ప్రజలని కోరతాడు. భరతుడినే రాజ్యాన్ని ఏలుకోమని, తాము మాత్రం సీతారాముల వెంట అడవులకు వస్తామని అందరూ ముక్తకంఠంతో చెబుతారు. రాముడు ఎంతగా వారిస్తున్నా ప్రజలంతా వినిపించుకోకుండా ఆయనను అనుసరిస్తారు. పొలిమేరలు దాటిన తరువాత ఆ రాత్రికి ఒక చోట సీతారాములు విశ్రమిస్తారు. అయోధ్య ప్రజలు కూడా ఆ ప్రదేశంలో ఒక కునుకు తీస్తారు. అక్కడి నుండి వాళ్ళు వెనుదిరిగి వెళ్ళాలనే ఉద్దేశాన్ని తెలియజేస్తూ సీతా లక్ష్మణ సమేతుడై రాముడు ముందుకు కదులుతాడు. మర్నాడు ఉదయాన్నే నిద్రలేచిన అయోధ్యావాసులు రాముడి మనసును అర్థం చేసుకుని కన్నీళ్లతో వెనుదిరిగారు. సీతారాములు ముందుకి సాగుతూ ఉంటారు. కొండలు, కోనలు, వాగులు, వంకలు దాటుతూ వెళుతూ ఉంటారు. మార్గమధ్యంలో వాళ్ళు గంగా నదిని దాటవలసిన అవసరం ఏర్పడుతుంది. ఆ నదిపై నావను నడిపే గుహుడు సీతారాములను గుర్తించి వారి పాదాలకు నమస్కారం చేస్తాడు. తన గూడెం ప్రజలను అక్కడికి పిలిపిస్తాడు. సీతారాముల దర్శనం చేయిస్తాడు. వారికి అవసరమైన తినుబండారాలను కూడా ఏర్పాటు చేయిస్తాడు. సీతారామ లక్ష్మణుల విశ్రాంతికి అవసరమైన ఏర్పాట్లు చేయిస్తాడు. ఆ తరువాత వాళ్ళని ఎంతో జాగ్రత్తగా అవతలి ఒడ్డుకి చేరుస్తాడు. గుహుడు ఇచ్చిన ఆతిథ్యం, ఆయన చూపిన ఆత్మీయత పట్ల రాముడు ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు. గుహుడిని ఆలింగనం చేసుకుని తన అభిమానాన్ని చాటుతాడు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు తనని ఆలింగనం చేసుకోవడంతో గుహుడు సంతోషంతో మురిసిపోతాడు. తన జన్మ ధన్యమైందని చెబుతూ గుహుడు సీతారాముల నుండి సెలవు తీసుకుంటాడు. కనుమరుగు అయ్యే వరకు తన వైపే చూస్తూ వెళుతున్న గుహుడి వైపే చూస్తూ నిలుచున్న రాముడు భారమైన మనసుతో వెనుదిరుగుతాడు. అలా గంగా తీరంలో సీతారామ లక్ష్మణులు ముందుకు సాగుతూ ఉంటారు. స్వస్తి, శుభమస్తు.